సొంత స్థలం ఫయాజ్ బాషా గారు కొన్నారు, మాకేం అభ్యంతరం లేదు. కొన్న తర్వాత ఏం చేసినాడు, ఈ స్థలము ఆడ మున్సిపాలిటీ నాలుగు సెంట్లు దాన్ని కూడా ట్రై చేసినాడు. ట్రై చేస్తానేమైంది, అది క్యాన్సిల్ అయింది. ఇది ఆయన సొంతం, అది డౌటే లేదు. దాని పక్కంది కూడా చర్మాల వ్యాపారస్తులైతే అప్పుడు నేనే ఎవరు వచ్చి వాళ్ళు వీళ్ళు తగరారు పడితే ఎందుకు లేని అబద్ధం, అది కూడా ఇచ్చింది ఆయనదే, అది కూడా ఆయనదే. వచ్చిన దానిలో ఏమందంటే వీళ్ళ గవర్నమెంట్ వస్తానే ఏం చేసినారో దాన్ని మా మాది అని మేము కోర్టుకు పోయిన దాన్ని వాడు లాయరు, వాడు ప్రభువునా ఎవడో అడగండి ఇవన్నీ. దీంట్లో ఇది ఉండి దాన్ని ఇచ్చేసి కోర్టులో తప్పు చెప్పించినారు. అయినా దానికి అయిపోలే, అట్లే ఉంది. ఆయన ప్లాన్ తీసుకున్నాడు ఎంతకు, ఐదు సెంట్ల. ఎన్ని స్టోరీలకు? రెండు దాళ్ళకు. ఆర్డర్ కరెక్టే, నువ్వు కట్టింది
మూడు
ఏడు సెంట్లు.
ఎక్స్ట్రా.
మరి నువ్వు తప్పు చేసినావా లేదా? తప్పు చేసినావా లేదా? చేస్తే కూడా మేమేం చేసినాం, లీగల్గా ఉండాలా అనే ఉద్యమం అంతే. ఎన్నిసార్లు మీకు నోటి రాయా నీ కొలిపిస్తాము అంటే నేను బాగలేదు, నేను ఆడికి పోతానా, నేను ఈడికి పోతాను, నీ లెటర్లు అన్నీ ఉన్నాయి దీంట్లో. నేను ఏది తప్పు చెప్పను, నేను తప్పు చెప్పితే వాడి రేపు స్టేట్మెంట్ ఇవ్వను.